నమస్తే అండి, welcome to Uddaraju world YouTube channel సబ్స్క్రైబర్స్కి and వ్యూవర్స్కి. యాక్చువల్గా ఈరోజు మన నిర్మా ఎంటర్ప్రైజ్ వాళ్ళది Sleek by Asian Paints brand kitchens and wardrobes explain చేస్తున్నానండి. సో నా పేరు వర్మ, ఇక్కడ సేల్స్ అండ్ డిజైన్ నేనే చూసుకుంటాను. సో అసలు ఈ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, ఇంటర్నల్ ఎక్స్టర్నల్స్ ఎలా ఉంటాయి, అసలు ప్రోడక్ట్ డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన స్లీక్ కిచెన్స్లో ఐలాండ్ కాన్సెప్ట్ కిచెన్ అండి. ఇది అవడానికి మన ప్రీమియం సెక్టర్లోకి వస్తుంది. అది ఇది వచ్చేసి మనకి ప్రీమియంలోకి వస్తుంది. ఇందులో different types of internal accessories ఉంటాయి అండ్ పైన ఫినిష్ అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫినిషెస్ కూడా ఉంటాయి. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టోటల్గా కనిపించేది ఏంటంటే పెయింట్ ఫినిష్ అనమాట. ఈ పెయింట్ అనేది రోబోటిక్ మిషన్స్ తోటి పెయింట్ చేస్తారు. ఇది కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తుంది అనమాట. మనకి ప్లైవుడ్ పైన అనేది ఇది పెయింట్ అనేది ఉంటుంది. సో ఇది ఇంటర్నల్ యాక్సెసరీస్ అనమాట అండి. ఒక టాల్ యూనిట్లో ఇలా మనకి గ్రాసరీస్ పెట్టుకోవడానికి ఒక టైప్ ఆఫ్ ఇంటర్నల్ యాక్సెసరీ అనమాట ఇది. Next second one plain shelves కావాలన్నా కూడా మనం ఇలా ప్రొవైడ్ చేస్తాం. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మీకు internal micro oven, oven built in కావాలంటే కనుక ఇలా టాల్ యూనిట్లో సెట్ చేసి చేస్తాము. ప్రతిదీ మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కస్టమైజ్ చేసి మేము ప్రొవైడ్ చేస్తామండి. టోటల్గా మేమే డిజైన్ చేస్తాము, మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మేమే ఫిట్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాము సార్. మీ రిక్వైర్మెంట్ అనేది మాకు చెప్తే దాన్ని బట్టి మేము డిజైన్ చేసిన విధంగా మ్యానుఫ్యాక్చర్ చేయించి అదేవిధంగా ఇన్స్టాల్ చేయించి మీకు అప్ చెప్తాము. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి, ఇంటర్నల్. ఇవి ఇంటర్నల్ డ్రావర్స్ ఉంటాయండి. ఒక్కొక్క డ్రావర్ వచ్చేసి 35 kg వరకు వెయిట్ బేరింగ్ కెపాసిటీ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ఒక యాక్సరీ అనమాట అండి, లావిడా ఉంటారు. ఇది వచ్చేసి మనకి బయటికి పుల్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇంటర్నల్ డ్రావర్స్ లో విడ్త్లో ఉంటాయి అనమాట. ఇది కూడా 35 kg వరకు వెయిట్ బేరింగ్ కెపాసిటీ ఉంటుంది అనమాట. ఇది టోటల్గా ఐలాండ్ కాన్సెప్ట్ అండి అవడానికి. సో ఇది మనం ఒక ఐలాండ్లో ఒక స్టవ్ కానీ చిమ్నీస్ కానీ ఇలా ఒక ఐలాండ్లో మనం ప్లాన్ చేసుకోవాలంటే కనుక మన సైట్ మెజర్మెంట్ బట్టి, సైట్ పొజిషన్ బట్టి మేమే డిజైన్ చేసి ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇది ఒక కాన్సెప్ట్. సో నెక్స్ట్ ఇది లామినేట్ ఫినిష్లోకి వస్తుంది అనమాట. మనము ఒక కాన్సెప్ట్లోకి వచ్చి ఎలా ఏ మోడల్స్ ఎలా తీసుకోవాలన్నా కూడా మీ రిక్వైర్మెంట్ బట్టి, మీరు ఎంచుకున్న ఫినిష్ని బట్టి మేము డిజైన్ చేసి మీలో మీ సైట్ కిచెన్ మెజర్మెంట్ బట్టి మేమే డిజైన్ చేసిస్తాము.
నెక్స్ట్ బేస్లో వచ్చే డ్రావర్స్లో యాక్సెసరీస్ ఎలా ఉంటాయని నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇది సింక్ క్యాబినెట్ అవడానికి. సింక్ క్యాబినెట్ కూడా ఇది టోటల్లీ సాఫ్ట్ క్లోజింగ్ వస్తాయి. సో ఇది 3 ఫీట్ డ్రావర్. ఇందులో డిటర్జెంట్స్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ డస్ట్బిన్స్ పెట్టుకోవడానికి డస్ట్బిన్ హాల్ ఉంటుంది, ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. మనం ఎంత ఫాస్ట్ క్లోజ్ చేసినా కూడా సాఫ్ట్ క్లోజ్ అవుతాయి. ఇది 70 kgs వరకు వెయిట్ బేరింగ్ కెపాసిటీ ఉంటుంది. అలాగే మనకి టాండమ్స్ అంటారు కదండి, టాండమ్ బాక్స్ కావాలన్నా టాండమ్ బాక్స్ తీసుకోవచ్చు. ఇందులో యాడ్ ఆన్ యాక్సెసరీస్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ వైట్గా కనిపించేది మీకు యాక్రిలిక్ ఫినిష్ అండి. ఇది కూడా మీకు ఫ్యాక్టరీలో మేడ్ అయ్యి వస్తుంది. ఎక్కడ ఎడ్జెస్ అనేది గ్యాప్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఫుల్ ప్యాక్ అయ్యి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంటర్నల్ యాక్సెసరీస్ అనమాట. ఇలా కట్లరీస్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ బౌల్స్ అవి పెట్టుకోవడానికి కూడా మనకి ఏది కావాలంటే అలాగా రిమూవబుల్ యాడాన్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం ప్రీమియం కాన్సెప్ట్ అనేది డిజైన్ చేసుకుని మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. స్లీక్ బై ఏషియన్ పెయింట్స్లో ఇది ఒక సెకండ్ మోడల్ కిచెన్. సో ఇది కూడా సేమ్ యాక్చువల్గా పియు మ్యాట్ ఫినిష్ వస్తుందండి. ఇందులో ఏంటంటే ప్లై ఉంటుంది, ప్లై పైన మ్యాట్ ఫినిష్లో పెయింట్ చేస్తారండి రోబోటిక్ మిషన్స్ తోటి. సో ఇంటర్నల్గా మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలా టాల్ యూనిట్లో యాక్సెసరీ, ఇలా గ్రాసరీస్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ ఇలా మిక్సీస్ పెట్టుకోవడానికి ప్లేస్మెంట్ ఉంటుంది. ఐ స్వింగ్ అంటారు సార్. ఇలా మిక్సీస్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ సింక్ దగ్గర ఇలా 2 డస్ట్బిన్స్ వచ్చేలాగా. నెక్స్ట్ ఎస్ఎస్ బాస్కెట్స్లో కావాలంటే కనుక ఎస్ఎస్ బాస్కెట్లో కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఇది కూడా టోటల్ సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది. నెక్స్ట్ ప్లెయిన్ షెల్ఫ్స్, ఈ షెల్ఫ్స్ కూడా ఇలా రిమూవబుల్ ఉంటాయి అన్నమాట. ఇలా రిమూవబుల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కార్నర్ అండి. ఈ కార్నర్ ఇలా మనం కార్నర్ ఆ చివరి వరకు యాక్సెస్ చేసుకునేలాగా కార్నర్ యాక్సెసరీస్ కూడా ఉంటాయి. ఇలా ఇంటర్నల్ డ్రావర్స్, ఇవి కూడా 35 kgs వరకు వెయిట్ బేరింగ్ కెపాసిటీ ఉంటుంది. Next crockery concept. క్రాకరీలో మనము ఇలా గ్లాసీగా మనము ప్లేస్మెంట్ మీకు క్రాకరీ కిచెన్లోనే కాకుండా ఒక డైనింగ్ ఏరియాలో ఎక్కడ కావాలంటే అక్కడ డిజైన్ చేస్తాము. ఇలా గ్లాస్ కాన్సెప్ట్లో క్రాకరీ వస్తుంది. నెక్స్ట్ వన్ ఇది ఫ్రిడ్జ్ అండి, రిఫ్రిజిరేటర్, బిల్ట్ ఇన్ రిఫ్రిజిరేటర్. మనకి ఇలా టాల్ యూనిట్స్లో కలిసిపోయి ఉంటుంది. ఇది మనకి అవుటర్ నుంచి చూస్తే ఫ్రిడ్జ్ అని ఎవరికి తెలియదు. సో అలా కూడా మేము కాన్సెప్ట్ డిజైన్ చేసిస్తాము. నెక్స్ట్ ఇది కూడా టోటల్గా ఐలాండ్ కిచెన్ అండి. ఈ ఐలాండ్లో మనము గ్యాస్ స్టవ్ అవి ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లేదా సింక్ ప్లాన్ చేసుకోవాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు.
స్లీక్ కిచెన్స్లో ఇది వాల్ కాన్సెప్ట్ అండి. ఈ వాల్లో వచ్చేసి మనం టోటల్గా గ్లోరియస్ గ్లాస్ అనేది యూస్ చేస్తాం. ఈ గ్లోరియస్ గ్లాస్ వచ్చేసి tough and glass, back side మనకి అల్యూమినియం ఫ్రేమ్ సపోర్ట్ ఉంటుంది. ఇది హ్యాండిల్లెస్ కాన్సెప్ట్ అనమాట. మీకు హ్యాండిల్ అనేది బయటకి ఎక్స్పోజ్ అవ్వదు. ఇంటర్నల్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ ఉంటాయి. ఇది ఐమో అండి. ఇలా మనం యూస్ చేసుకునేటప్పుడు ఇలా పుల్ చేసుకోవచ్చు. పుల్ చేసుకుని యూస్ చేసుకుని మళ్ళీ లోపలికి ఇంటర్నల్గా ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ టోటల్ సాఫ్ట్ క్లోజింగ్ వస్తుంది అనమాట. ఇలా జీటీపీటీ అని, నెక్స్ట్ గ్లాస్ ప్లేట్లు పెట్టుకోవడానికి, వాటర్ ట్రే, వాటర్ మనకి అబ్జర్వ్ చేయడం, వాటర్ కలెక్ట్ అవ్వడానికి డ్రిప్ ట్రే అని సాఫ్ట్ క్లోజింగ్ వస్తాయి. మనకి ప్లెయిన్ షెల్ఫ్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా ఇది కూడా సాఫ్ట్ క్లోజింగ్ వస్తుంది అన్నమాట. ఇలా మనం డిఫరెంట్ టైప్స్లో మనకి రిక్వైర్మెంట్ బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు. మీకు చెప్పిన విధంగా మేము డిజైన్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాం. సార్, ఇది మనకి economy kitchen and basic kitchen. So ఇది మేము లామినేట్ తోటి ప్రొవైడ్ చేస్తాం. ఎవరికన్నా మనకి ఈజీగా కొంచెం తక్కువలో బడ్జెట్ ఓరియంటెడ్లో అవ్వాలి అంటే కనుక మేము ప్రొవైడ్ చేస్తాము. అది కూడా ఎవ్రీ కిచెన్, మీరు ఎంత ప్రీమియం కిచెన్ తీసుకున్నా, ఎంత బేసిక్ కిచెన్ తీసుకున్నా ప్రతి కిచెన్కి మీకు 10 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుందండి. సో ఈ ఎకానమీ కిచెన్లో ఎలా ఉంటుంది ఏంటనేది నేను చెప్తాను. ఇది షెల్ఫ్ క్యాబినెట్. ఈ షెల్ఫ్ క్యాబినెట్ కూడా లోపల మనం ఏ షెల్ఫ్ అయినా ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది రోలింగ్ షట్టర్ అంటారు. ఈ రోలింగ్ షట్టర్లో మనం షెల్ఫ్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఈ షెల్ఫ్స్ కూడా రిమూవబుల్ ఉంటుంది. మనం కావాలి అంటే కనుక రిమూవ్ చేసుకుని మనం ఏమైనా పెద్దవి ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది బాటిల్ పుల్ అవుట్. మనం sugars, coffee powders, masalas, everything ఏమన్నా ఉంటే నియర్ టు కుకింగ్ దగ్గర మనం ఇలా బాటిల్ పుల్ అవుట్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా ఎస్ఎస్ కాన్సెప్ట్లో కప్స్, సాసెస్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ ప్లేట్స్ పెట్టుకోవడానికి ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ అనేవి మన దగ్గర ఉంటాయి. సో ఇలా టాండమ్ లోపల మనకి టాండమ్ కాన్సెప్ట్ అడుగుతున్నారు. టాండమ్ కావాలంటే టాండమ్లో కూడా తీసుకోవచ్చు. మీరు చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. టాండమ్లో మనకి ప్లేట్స్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ కట్లరీస్ పెట్టుకోవడానికి యాడ్ ఆన్స్ అనేవి మనం యాడ్ చేసుకోవచ్చు. సో మీ రిక్వైర్మెంట్ బట్టి మేము డిజైన్ చేస్తాం అన్నమాట. ఇలా ఎస్ఎస్లో పుల్ అవుట్ కావాలంటే ఇలా ఎస్ఎస్లో ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇది సింక్ కాన్సెప్ట్ అండి. సింక్ కాన్సెప్ట్లో మనము ఇలా డస్ట్బిన్ హోల్డర్, డిటర్జెంట్ హోల్డర్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వాల్ క్యాబినెట్లో ఇది జీటీబీటీ అంటారు. ఇందులో వచ్చేసి గ్లాసు, ప్లేట్లు అవి పెట్టుకోవడానికి ప్లేస్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ వాటర్ అనేది ఇందులో కలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది గ్లాస్ కాన్సెప్ట్ అనమాట. అంటే మన కిచెన్ బట్టి పాష్గా ఉండేలాగా కంపల్సరీ మేము డిజైన్ చేసి ఇస్తామండి. సో మీ రిక్వైర్మెంట్ బట్టి మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసి మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయడానికి మేము రెడీగా ఉంటాం. మన స్లీక్ బై ఏషియన్ పెయింట్స్లో యాక్చువల్గా మనకి అప్లయన్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ అప్లయన్సెస్ వచ్చేసి మనకి 2 ఫీట్లో, 3 ఫీట్లో అవైలబుల్ ఉంటాయి. హాబ్స్, కుక్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకు నచ్చిన విధంగా సెన్సార్స్, అందులో టచ్, మాన్యువల్ ఇలా రకరకాలుగా ఉంటాయి. అవి మీ రిక్వైర్మెంట్ బట్టి కూడా తీసుకోవచ్చు.
మనం ఇప్పటివరకు స్లీక్ బై ఏషియన్ పెయింట్స్లో KITCHENS వరకు చెప్పామండి. సో మా బ్రాండ్లో వార్డ్రోబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ వార్డ్రోబ్స్ ఎలా ఉంటాయి, ఇంటర్నల్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ వార్డ్రోబ్స్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. ఒకటి ఇలా స్లైడింగ్ వార్డ్రోబ్, సెకండ్ వన్ వచ్చేసి ఇలా ప్లెయిన్ డోర్ హింజ్ వార్డ్రోబ్ అనమాట. క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి, క్లయింట్ ప్లేస్మెంట్ బట్టి కస్టమైజ్ చేస్తాం అనమాట. మనకి హైట్ కూడా మన రూమ్ హైట్ని బట్టి డిజైన్ చేస్తాము, లాఫ్ట్ కావాలంటే లాఫ్ట్ డిజైన్ చేస్తాం. ఎవ్రీథింగ్ కస్టమైజ్ అనేది మా దగ్గర ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి స్లైడింగ్ వార్డ్రోబ్ ఎలా ఉంటుందని చూపిస్తాం. ఇలా లోపల ఇంటర్నల్ సెన్సార్ లైట్స్ ఉంటాయి, నెక్స్ట్ ఇంటర్నల్ యాక్సెసరీస్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ ఉంటాయి, ఇంటర్నల్ డ్రావర్స్ ఉంటాయి. సో మన రిక్వైర్మెంట్ ప్రకారం మేము డిజైన్ చేస్తాం. Internal drawers, next shoe rack ఉంటుంది కదా, నెక్స్ట్ హ్యాంగింగ్ డ్రావర్స్ ఉంటాయి, షెల్ఫ్స్. మీరు ఏ ప్లేస్మెంట్లో డ్రావర్స్ కావాలన్నా ఆ ప్లేస్మెంట్లో మేము అరేంజ్ చేసి జస్ట్ మేము డిజైన్ చేసి ఫుల్ఫిల్ చేసి ఇస్తాము. ఇలా గ్లాస్, ఇలా ట్రాన్స్పరెంట్ గ్లాస్లో కాకుండా మనకి వుడెన్ స్లైడింగ్స్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. ఆ వుడెన్ స్లైడింగ్స్ ఎలా ఉంటాయి అనేది నేను నెక్స్ట్ చెప్తాను. సో సెకండ్ వన్ వచ్చేసి ఇది హింజ్ డోర్ వార్డ్రోబ్ అనమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఇంటర్నల్గా ఎవ్రీ క్యాబినెట్ మీకు లోపల ఇంటర్నల్ అనేది మ్యాట్ ఫినిష్ తోటి క్లోజ్ అయి ఉంటుంది. ప్రతి cabinet matte finish white colour, మీరు డోర్ ఓపెన్ చేసి చూస్తే మ్యాట్ కలర్ వైట్ ఫినిష్ తోటి ఉంటుంది. ఇది మ్యాటీ లామినేట్ తోటి ఫుల్గా లామినేట్ చేసి ఉంటుంది. ఇందులో మనం బేసిక్లో తీసుకోవచ్చు, ప్రీమియంలో తీసుకోవచ్చు. మీ రిక్వైర్మెంట్ బట్టి, మీ బడ్జెట్ని బట్టి మేము డిజైన్ చేసి ఇస్తామండి. ఇదొక మోడల్ అండి హింజ్ వార్డ్రోబ్లో, ఇదొక మోడల్. సెకండ్ వన్ వచ్చేసి ఇదొక మోడల్. ఇలా డ్రావర్స్ కూడా లాక్స్ ఉంటాయి, ఎవ్రీ డ్రావర్ లాక్స్ ఉంటాయి. అండ్ ఎవ్రీ డ్రావర్ వచ్చేసి సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు సాఫ్ట్గా డోర్స్ క్లోజ్ అవుతాయి. నెక్స్ట్ స్టడీ యూనిట్. ఇప్పుడు చిల్డ్రన్స్కి మనకి స్టడీ యూనిట్ కావాలంటే ఇలా టేబుల్ లాగా మనం వార్డ్రోబ్కి కనెక్ట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే డిఫరెంట్గా వేరే ప్లేస్మెంట్లో కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇలా మన రిక్వైర్మెంట్ని బట్టి, మన మెజర్మెంట్ని బట్టి మేమే డిజైన్ చేసి మేమే మీకు ప్రొవైడ్ చేస్తాం. ఇవి మనకి స్లైడింగ్లో ఉండే మోడల్స్ అండి. ఒక్కొక్కరికి, ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క విధంగా చేయించుకోవాలి అన్న ఇది ఉంటుంది. సో కస్టమర్కి మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్లైడింగ్స్ ఉంటాయని నేను చూపిస్తాము. ఇది 2 పార్టీషన్స్ వస్తుందండి. ఇది మనం లామినేట్ తీసుకుని ఇది అక్రిలిక్ తీసుకోవచ్చు, లేకపోతే ఇది పీవీ తీసుకుని ఇది అక్రిలిక్ తీసుకోవచ్చు. ఈ ఫినిషెస్ అనేవి డిపెండ్స్ ఆన్ క్లయింట్, మీ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇది 2 పార్టీషన్. సింగిల్గా ప్లెయిన్గా కావాలంటే ఇలా ప్లెయిన్లో చేసిస్తాము. 3 పార్టీషన్లో కావాలంటే ఇలా 3 పార్టీషన్లో చేసిస్తాము.
నెక్స్ట్ 3 పార్టిషన్లో ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇలా మీరు అడిగిన రిక్వైర్మెంట్లో మీరు అడిగిన విధంగా మేము కస్టమైజ్ చేసి ప్రొవైడ్ చేస్తాం. ఇప్పటి వరకు మనకి kitchens Sleek by Asian Paints kitchens ఎలా ఉంటాయి, ఐలాండ్ కాన్సెప్ట్ కానీ, నెక్స్ట్ వార్డ్రోబ్స్ కానీ, స్లైడింగ్ వార్డ్రోబ్స్ కానీ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా నీడ్ ఉంటే మనకి కొత్త కన్స్ట్రక్షన్స్ కానీ, విల్లాస్ కానీ, ఎవ్రీథింగ్ ఏదున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో వాళ్ళు ప్లాస్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మేము వస్తాము. వచ్చి మేము మెజర్మెంట్స్ తీసుకుని దాని ప్రకారం మీ నీడ్స్ ప్రకారం మేము డిజైన్ చేసి మిమ్మల్ని రప్పించి మీతో డిస్కస్ చేసి మా దగ్గర సిస్టంలో మీరు చెప్పిన విధంగా మేము సిస్టంలో డిజైన్ చేస్తామండి. డిజైన్ చేసిన తర్వాత ఆ సిస్టంలో ఎలా ఉంటాయి ఏంటన్నది మీ రిక్వైర్మెంట్ ప్రకారం, మీ మెజర్మెంట్స్ ప్రకారం ఎలా ఉంటాయి ఏంటని మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. ఎవరిదన్నా సంప్రదించాలంటే నెంబరు ఈ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. So Sleek by Asian Paints, me Varma from Nirmala Enterprise.